భూమి లేని వ్యవసాయ కూలీలకు అందించే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన సర్వే మొత్తం పూర్తయింది. ఈ ఆత్మీయ భరోసాకు ఎలిజిబిలిటీ కింద అర్హులుగా గుర్తించడం కోసం భూమి లేనటువంటి నిరుపేదలను, అలాగే కూలి కోసం ఉపాధి హామీ పనికి వెళ్తున్న వారిని మొదటగా గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక కుటుంబంలో నుంచి భర్త గాని భార్య గాని లేదా ఇద్దరు కలిసి కనీసం ఇరవై రోజుల పాటైనా ఉపాధి గ్రామీణ పథకంలో పనిచేసిన వారికి మాత్రమే ఈ ఎలిజిబిలిటీ చేయడం జరిగింది. ఇందులో పనిచేసిన వారిని అర్హులుగా గుర్తించి మొదటి విడత కింద వీరికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింపజేయనున్నారు. ఇందులో ముఖ్యంగా పురుషుల పేరు మీద కాకుండా మహిళల పేరు మీద మాత్రమే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు వారి అకౌంట్లలో జమ చేయనున్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అర్హులైన మహిళల బ్యాంక్ అకౌంట్లను ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా సేకరించి రికార్డులో నమోదు చేయడం జరిగిందంటూ ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. వీరికి ఈ నెల ఇరవై ఆరో తారీఖున మొదటి విడత కింద ఆరు వేల రూపాయలు మహిళల అకౌంట్లో జమ చేయనున్నట్టు ప్రకటించడం జరిగింది.